జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అండ్ ఆల్రెడీ ఇప్పుడు ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ABC ఒక కథనాన్ని కూడా ప్రచురించినట్టు తెలుస్తుంది. వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం ఒక నలుగురు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ని ఆస్ట్రేలియా పంపించేసింది 2020లో అని చెప్పేసి ఒక స్టోరీ. సో బేసికల్లీ మళ్ళీ ఒక నరేంద్ర మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఎత్తున కుట్ర మొదలవుతోంది అనుకోవచ్చా? వాళ్ళు రాసిన హెడ్లైన్ చదువుతున్నాను సార్ నేను. ఇదేంటంటే Narendra Modi's Indian government and its allies accused of spying, silencing Sikh critics and pushing its far right ideology in Australia. Clear message. మీరు నాకు హెడ్లైన్ సరిపోతుంది వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో తెలుసుకోవడానికి. Please explain.
యాక్చువల్గా మనం చూస్తే హిందువుల గుళ్ళ మీద, గాంధీ గారి బొమ్మల మీద, మన ఎంబసీల మీద దాడులు చేసింది ఎవరు?
కరెక్ట్,
ఆస్ట్రేలియాలో దాడులు చేసింది ఎవరు? సిక్కులే కదా, ఖలిస్తానీ సిక్కులే చేశారు కదా. వాళ్ళ గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడరు? మనం ఏదో సిక్కులను ఏదో చేస్తున్నామంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. మనం గ్లోబల్ రౌండప్లో నాకు తెలిసి కనీసం అంటే ఒక 6-7 నెలలుగా మనం డిస్కస్ చేస్తున్నాం.
డిస్కస్ చేస్తున్నాం.
5 I's, Anglo Saxon మూలాల నుంచి వచ్చినటువంటి దేశాలు 5 ఏవైతే ఉన్నాయో, UK, USA, Canada, Australia, New Zealand.
correct. Australia, New Zealand.
మీకు ఈ ఖలిస్తానీ ప్రాబ్లం ఈ 5 దేశాల్లోనే ఉంటుంది. మీకు ఏ జర్మనీలో సిక్కులు లేరా? ఫ్రాన్స్లో సిక్కులు లేరా? స్వీడన్లో లేరా? ఆఫ్రికాలో లేరా? అక్కడ ఎందుకు ఖలిస్తానీ నినాదం మనకి ఎందుకు వినిపించట్లేదు? ఇక్కడ మాత్రమే ఎందుకు వినపడుతుంది? ఎందుకంటే వాళ్ళని పెట్టి పోషిస్తున్న ఈ దేశాలు. ఆస్ట్రేలియాలో కూడా అదే పరిస్థితి. ఆస్ట్రేలియాలో మన మీద దాడులు జరిగినా సిక్కులే పాపం నష్టపోతున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా ఏదో భారత ప్రభుత్వం ఈ ఫ్యాసిస్ట్ ప్రభుత్వం చేస్తోందని ఒక నేరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. నార్మల్గా మన స్పోక్స్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో దానికి స్పందించరు, అయినా ఈ విషయంలో వాళ్ళు స్పందించారు. ఇది బూటకం, ఇది చాలా నాన్సెన్స్ ఇది అంటూ వాళ్ళు స్పందించడం జరిగింది. ఎందుకు? మనకు వ్యతిరేకంగా ఒక నేరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి స్పందించాల్సి వచ్చింది వీడికి.
కరెక్ట్.
నిజ్జార్ లాంటి వాడు, అతి క్రూరుడు, ఇంత టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాడు చనిపోయినందుకు ఒక టెర్రరిస్ట్ మన సమాజం నుంచి వెళ్ళిపోయాడని సంతోషించకుండా అతని సంవత్సరికాల దృష్ట్యా పార్లమెంట్లో మౌనం పాటించారు వాళ్ళు.
అవును, అది కూడా మాట్లాడాల్సింది ఉంది యాక్చువల్లీ ఇవాళ. అవును
అంటే ఎంత ఈ 5 దేశాలలో భారతదేశాన్ని కంట్రోల్ చేయడానికి ఖలిస్తానీ మూకల్ని ఎలా వాడుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు మనం. గుర్పట్వంత్ సింగ్ పన్నుని చంపడానికి ప్రయత్నం చేశారు, నిఖిల్ గుప్తాని ఎక్స్ట్రడేట్ చేశారు.
అవును,
ఆ ఎక్స్ట్రడేట్ చేసిన రోజే వాళ్ళ national security adviser Jack Sullivan భారతదేశానికి వచ్చాడు.
కరెక్ట్.
అంటే మా దగ్గర చూడు ఈ లీవర్స్ ఉన్నాయి చూడు అని బెదిరించడానికి వచ్చాడు అతను. అర్థం చేసుకోవాలి మెసేజ్.
మెసేజ్ అంతే.
ఇవన్నీ కూడా మనం కంట్రోల్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
మనం కూడా ఏంటంటే ఆచితూచి వ్యవహరిస్తున్నాము. మనకు అమెరికా చాలా కీలకం, అమెరికాను వదలలేనటువంటి పరిస్థితి. కానీ అమెరికా కూటమిలోకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా కాదు మనది. కాబట్టి బ్యాలెన్సింగ్ యాక్ట్ అనేది జరుగుతున్నది. వెనకాల మనం ఏం చెప్పామో బయటకు రాదు. జాక్ సులివాన్కి మనం చెప్పాల్సింది చెప్పుకుంటాం తప్పకుండా. మీరు కనుక గురుపట్వంత్ సింగ్ పన్నుని కానీ లేపితే మాకు కూడా లీవర్స్ ఉన్నాయని వాళ్ళు మనం చెప్పాల్సిన యాంగిల్లో మనం చెప్పాము అది. ప్లస్ ఎస్పెషలీ మనకు డెమోక్రాట్ గవర్నమెంట్ ఉన్నంత వరకు ఈ ఇబ్బందులు తప్పవు. బహుశా వచ్చే ఎన్నికల్లో ట్రంప్ కనుక గెలిచి వస్తే ఈ అంశాలలో కొంత మార్పులు మనకు తప్పకుండా ఉంటాయి. మనకి ఇటువంటి పనికి పిచ్చి ప్రెషర్స్ అన్నీ మన మీద ఉండవు, కొన్ని మారుతాయి. కాబట్టి చూద్దాం. మనం కూడా ఏంటంటే టైం కోసం వెయిట్ చేస్తున్నాం. సరే విన్నాం, వాడు జరిగేవన్నీ వింటున్నాం. ఆస్ట్రేలియా కూడా అదే ప్రయత్నం చేస్తున్నది. ఈ 5 ఐస్ నుంచి మనకు ప్రాబ్లం అనేది స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈరోజు పాకిస్తాన్ మళ్ళీ ఖలిస్తాన్కి సమర్థన ఇస్తున్నదంటే దానికి అంత సీన్ లేదు. పాకిస్తాన్లో మింగ మెతుకులు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళని ఈ పని చేయించడానికి వాళ్ళకు ప్రేరణ, వాళ్ళకు ఫండింగు, డైరెక్షన్స్ ఇస్తున్నవి ఈ 5 ఐ దేశాలే ఇస్తున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఈ ఐదు దేశాల యొక్క అజెండాని ముందుకు తీసుకువెళ్ళినందుకే జమ్మూ ప్రాంతంలో దాడులు కావచ్చు, లేదా ఖలిస్తానీ అంశాలు కావచ్చు, ఇవి చేస్తున్నందుకే వాళ్ళకి IMF loan వస్తుంది వాళ్ళకి.
కరెక్ట్.
అలాగే మందు సామాగ్రి, వాళ్ళు తయారు చేసిన మందు సామాగ్రిని యుక్రెయిన్కి వాళ్ళు సప్లై చేస్తున్నారు. పాకిస్తాన్ యుక్రెయిన్కి సప్లై చేస్తుంది. అంటే యుక్రెయిన్ చేయట్లేదు, కొన్నది యూకే కొంటుంది, కానీ అది యుక్రెయిన్ డైవర్ట్ చేస్తుంది. అదే మందు సామాగ్రిని ఇజ్రాయెల్ కూడా ఇచ్చారు వాళ్ళు. హమాస్ మీద పడిన బాంబుల్లో మేడ్ ఇన్ పాకిస్తాన్ కూడా ఉన్నాయి. వీళ్ళేమో హమాస్కి ఒత్తాసు పలుకుతూ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ని రికగ్నైజ్ కూడా చేయదు పాకిస్తాన్. వాళ్ళిద్దరి మధ్యలో దౌత్య సంబంధాలు లేవు, అయినా వీళ్ళ బాంబులు వెళ్ళి హమాస్ మీద పడుతున్నాయి. సో అటువంటి దేశం అది. రెంటియర్ స్టేట్ అని ఇంగ్లీష్లో అంటాం. అంటే వాళ్ళకు వాళ్ళు కిరాయికు నిలబడ్డారు. వాళ్ళు ఎవరు ఎక్కువ కిరాయిస్తే వాళ్ళ మాట మాట్లాడేటువంటి దేశం పాకిస్తాన్.
Correct.
వాళ్ళకంటే అస్తిత్వం లేదు. పచ్చిగా చెప్పాలంటే బజారు మనిషి అని చెప్పొచ్చు. అది వాళ్ళ పరిస్థితి, అది. కాబట్టి ఖలిస్తాన్ని వాళ్ళే వాడుకుంటున్నారు, కానీ వాళ్ళ వెనకాల హస్తం ఈ 5 దేశాలది అని అర్థం చేసుకోవాలి.
కరెక్ట్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.